రెండు వేల ఇరవై ఐదు భారత మహిళల క్రికెట్ చరిత్రలోనే సువర్ణక్షరాలతో లెక్కించదగ్గ సంవత్సరం బ్యాటర్ల పరుగుల వరద నుంచి ఉత్కంఠభరితమైన చేజింగ్ల వరకు మరియు చివరగా మన చిరకాల స్వప్నమైన వరల్డ్ కప్ విజయం వరకు ఈ ఏడాది ఒక అద్భుతం అసలు రెండు వేల ఇరవై ఐదులో మన అమ్మాయిలు సృష్టించిన రికార్డులు ఏంటి స్మృతి మందన దీప్తి శర్మల విద్వాంసం ఎలా ఉంది ప్రపంచ కప్ ఎలా గెలిచాం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోను చివరి వరకు చూడండి ముందుగా ఈ ఏడాది మహిళా వన్డే క్రికెట్ ఎలా మారిపోయిందో చూద్దాం ఒకప్పుడు వన్డేలో రెండు వందల పరుగులు చేయడం అంటే గొప్ప కానీ రెండు వేల ఇరవై ఐదులో సీన్ మొత్తం మారిపోయింది ఈ ఒక్క ఏడాది ప్రపంచవ్యాప్తంగా పదహారు జట్ల మధ్య తొంభై పైగా వన్డేలు జరిగాయి చరిత్రలో తొలిసారిగా ఒకరికి ఐదు పరుగుల సగటున రన్స్ నమోదయ్యాయి రెండు వేల ఇరవై నాలుగులో కేవలం పది సార్లు మాత్రమే మూడు వందల ప్లస్ స్కోర్ వస్తే రెండు వేల ఇరవై ఐదులో ఏకంగా ఇరవై ఐదు సార్లు మూడు వందల మార్కు దాటారు బ్యాటర్ల దాటికి ఏడాది ఏకంగా మూడు వందల యాభై సిక్సర్లు నమోదయ్యాయి ఇందులో మన ఇండియానే టాప్ మనం ఓవర్కి సిక్స్ పాయింట్ టూ ఫైవ్ రన్ రేటుతో దూసుకుపోయాం ఇక మన టీమిండియా విషయానికి వస్తే ఈ ఏడాది మనది ఆధిపత్యం జనవరిలో ఐర్లాండ్ పై రాజ్కోట్లో మన వాళ్ళు చేసిన నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు మహిళా క్రికెట్ చరిత్రలోనే టాప్ ఫైవ్ స్కోర్లో ఒకటిగా నిలిచింది మొత్తంగా ఈ ఏడాది ఆడిన ఇరవై మూడు వన్డేల్లో భారత్ పదిహేను విజయాలు సాధించి అరవై ఎనిమిది శాతానికి పైగా గెలుపు శాతాన్ని నమోదు చేసింది మన అమ్మాయిలు ఈ ఏడాది కొట్టిన సిక్సర్లైనో తెలుసా అక్షరాల ఎనభై నాలుగు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని ఈ ఆఫ్ స్మృతి మందానాన్ని పిలవచ్చు ఎందుకంటే ఆమె ఫామ్ అలాంటిది మరి ఒక క్యాలెండర్ ఇయర్ లో వెయ్యి పరుగులు పూర్తి చేసిన తొలి మహిళా క్రికెటర్ గా స్మృతి చేతుల సృష్టించింది కేవలం ఇరవై మూడు ఇన్నింగ్స్ లోనే ఐదు సెంచరీలు ఐదు హాఫ్ సెంచరీలతో ఏకంగా పదమూడు వందల అరవై రెండు పరుగులు చేసింది ఆమె స్ట్రైక్ రేట్ దాదాపు నూట పది అంతేకాదు ఈ ఏడాది ఆమె బ్యాట్ నుంచి ముప్పై రెండు సిక్సర్లు వచ్చాయి ఇది ఒక ప్రపంచ రికార్డు కప్ వేదికగా అత్యంత వేగంగా ఐదు వేల వన్డే పరుగులు పూర్తి చేసుకుంది బ్యాటర్లే హవా అనుకుంటే పొరపాటే మన స్పిన్నర్లు కూడా తగ్గలేదు ముఖ్యంగా దీప్తి శర్మ బ్యాటర్లకు చుక్కలు చూపిస్తూ ఈ ఏడాది ఇరవై మూడు మ్యాచ్ ముప్పై తొమ్మిది వికెట్లు పడగొట్టింది ఒక క్యాలెండర్ అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ గా దీప్తి రికార్డులకు ఎక్కింది ఈ ఏడాది మన బౌలర్లు తీసిన మొత్తం వికెట్లు అరవై ఆరు శాతం వికెట్లు స్పిన్నర్ల ఖాతాలోకే వెళ్ళాయి ఇక అసలు విషయం ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఐదు రెండు వేల పదిహేడు ఫైనల్స్ లో ఓడిపోయిన మన అమ్మాయిలు ఈసారి రెండు వేల ఇరవై ఐదులో ఆ లెక్కలు సరిచేశారు ముఖ్యంగా సెమీఫైనల్ మ్యాచ్ ఒక చరిత్ర ఆస్ట్రేలియా నిర్దేశించిన రికార్డు స్థాయి మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని మన వాళ్ళు ఛేదించి చూపించారు జోమియో రోడ్రిక్స్ అద్భుతమైన సెంచరీతో ఇది సాధ్యమైంది మహిళల వన్డే చరిత్రలోనే ఇదే అత్యధిక ఛేజింగ్ ఇక ఫైనల్ పోర్లో దక్షిణాఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో చిత్తు చేసి భారత్ తొలిసారిగా ప్రపంచ కప్పును ముద్దాడింది ఈ టోర్నమెంట్ లో కొన్ని విశేషాలు చూస్తే దీప్తి శర్మ ప్లేయర్ ఆఫ్ ది టోర్నమెంట్ గా నిలిచింది కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ముప్పై ఆరు ఏళ్ల వయసులో ప్రపంచ కప్ గెలిచి రికార్డు సృష్టించింది యంగ్ సెన్సేషనల్ షఫాలీ వర్మ నాకౌట్ మ్యాచ్ లో ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ అయిన అతి పిన్న వయస్క్రాల్ నిలిచింది రెండు వేల ఇరవై ఐదులో భారత్ విశ్వవిజేతగా నిలిచి మహిళల క్రికెట్ స్థాయిని ఆకాశానికి ఎత్తేసింది ఈ వరల్డ్ కప్ జర్నీలో నచ్చిన మూమెంట్ ఏది ఆస్ట్రేలియా పై లేక ఫైనల్ విక్టరీనా కింద కామెంట్ చేయండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి జై హింద్